పార్టీ డిఫెన్స్లో పడి మొన్న కూడా చూసినారు అసెంబ్లీలో సోషల్ మీడియాలో ఒక గిరిజన మహిళ అని చూడకుండా సీతక్క గారి మీద కావచ్చు, లేదా ఇతరత్ర అనేకమైనటువంటి అసందర్భమైనటువంటి ఆరోపణలతోటి శాసనసభలో సరైన విధంగా జవాబు చెప్పలేక స్పీకర్ గారు దళితుడని ఒక దొరతనంతో అధ్యక్ష అని అతను పిలవలేక శాసనసభకు రానటువంటి పరిస్థితులల్లా ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా మేము మా యొక్క బాధ్యతగా ప్రజల అవకాశం ఇచ్చినారు. 8 నెలల్లో ఇంత ఓపెన్గా మేము 200 యూనిట్ రాని లబ్ధిదారులు కరెక్షన్ చేసుకోమంటున్నాం. 500 గ్యాస్ సిలిండర్ రాని వాళ్ళని కరెక్షన్ చేసుకోమంటున్నాం. రైతు రుణమాఫీ రాకపోతే మీరు మా దగ్గరకు వచ్చి అడగండి, మేము ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మీలాగా టీఆర్ఎస్ పార్టీ లాగా 1,00,000 రూపాయలని 5 సంవత్సరాలు పంచలే. 1,00,000 రూపాయల లోపున్న వాళ్ళందరికీ వచ్చింది. ఈ మండలంలో 21 కోట్లు వచ్చినాయి. 1,50,000 రూపాయలు ఉన్న వాళ్ళకి పంచినాం. రేపు 2 లక్షలు ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చేస్తాం. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మొట్టమొదటిసారి చేస్తా ఉన్నాం. దాంతో బర్దాష్కి బాహర్ అంటే వాళ్ళ అసహనానికి హద్దు లేకుండా పోయింది. వాళ్ళకు ఉండబడేటువంటి పార్లమెంట్లో 0 సీట్లు ఇచ్చిన తర్వాత కూడా ఇలా వాళ్లకు పూర్తిగా ఓపిక లేకుండా, ప్రజా సమస్యల మీద మాట్లాడలేని జ్ఞానం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇయ్యాలని కూడా బాధ్యత గల ప్రభుత్వంగా, బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరించదలిచినట్టయితే మీరు నిర్మాణాత్మక సలహాలు ఇస్తే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అవి ఏమి లేకుండా ఊరికేనే బట్టగాల్చి మీద వారేస్తే చూస్తూ ఊరుకునే ప్రభుత్వం కాదు ఇది. తప్పకుండా దోషులను శిక్షిస్తాం. ఏ హయాంలో స్టార్ట్ అయింది సుంకిశాల, ఏ హయాంలో ఏం జరుగుతుందో బరాబర్ జవాబు చెప్తాం. ఇక సందెట్ల సడే మియాలేక కిషన్ రెడ్డి చెప్తా ఉన్నట్టు రోల్ మాఫ్ కాని వాళ్ళకు బీజేపీ వాళ్ళు నిలదీయమని. నువ్వు ఆల్రెడీ తెలుసు కిషన్ రెడ్డి గారు, మీరు టీఆర్ఎస్ పార్టీ ఊ అంటే ఆ అనే బ్యాచ్ మీది. మీరు ఎప్పుడు కూడా వేరు వేరు కాదు, ఎవరు ప్రజలు వేరు వేరు చూడలే. ఇవాళ తెలంగాణ బడ్జెట్ అన్యాయం జరిగితే మాట్లాడమంటే మాట్లాడి చేతగానటువంటి మంత్రివి. ఇవాళ మా మీద రైతులకు అన్యాయం జరిగిందంటే మేమే బహిరంగంగా స్టేట్మెంట్ ఇస్తున్నాం. రైతులకు ఎక్కడైనా ఎవరైనా మిస్ అయ్యి సాంకేతిక కారణంతో ఉంటే దాన్ని కరెక్షన్ చేసే బాధ్యత మాది అంటున్నాం.